చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి కొండ విశ్వేశ్వరరెడ్డి గెలుపు కోసం యాలాల ఎంపీపీ బాలేశ్వర గుప్తా ప్రజాక్షేత్రంలో దూసుకుపోతున్నారు. పార్టీలకు అతీతంగా తమ ఓటు నరేంద్ర మోడీ పరిపాలన దక్షతకే వేస్తామని చెప్పడం బీజేపీ విజయానికే నాంది అని అన్నారు. గురువారం యాలాల ఎంపీపీ బాలేశ్వర గుప్తా మండల పరిధిలోని చెన్నారం, దౌలాపూర్ గ్రామాలలో ఇంటింటికి ప్రచారాన్ని నిర్వహించి యువతలో చైతన్యం నింపారు. పార్టీలకు అతీతంగా బీజేపీ కండువా కప్పుకుంటారని అన్నారు. ఇంటింటి ప్రచారం నిర్వహించిన అనంతరం ఎంపీపీ బాలేశ్వర గుప్తా మాట్లాడుతూ అదేవిధంగా బీజేపీ విజయాన్ని ఎవరు ఆపలేరన్నారు. ఈ కార్యాలయంలో యాలాల మండల పార్టీ అధ్యక్షులు యాదగిరి, దేవనూరు మాజీ సర్పంచ్ శివకుమార్, సుదర్శన్ గౌడ్, ప్రధాన కార్యదర్శి కాశీనాథ్, సీనియర్ నాయకుడు శంకర్రెడ్డి, రమేష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
మొన్నటికి మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో మనమందరం కూడా ఇందులో ఉన్న మన యువకులు, బీజేపీ కార్యకర్తలు అందరూ కూడా వచ్చిన వాళ్ళు టీఆర్ఎస్ కానీ కొంతమంది యువకులు కాంగ్రెస్ కూడా చేయడం జరిగింది. మనం అందరం కూడా పెద్ద లీడర్ల దగ్గరికి వెళ్తే మనకు సపోర్ట్ దొరుకుతుంది. ఈరోజు కాంగ్రెస్ లీడర్ వెళ్ళండి, టీఆర్ఎస్ లీడర్ కూడా పోండి, మనకు మంచి సపోర్ట్ కూడా దొరుకుతుంటుంది. వాళ్ళందరి ఆలోచన విధానంలో కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారి పాలన కేంద్రంలో అవసరం.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.